Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ చికెన్ పకోడా అండి. సింపుల్గా ఎక్కువ మసాలా లేకుండా చూపిస్తాను. ముందుగా అయితే హాఫ్ కిలో చికెన్ తీసుకొని నీటుగా కడిగి నీళ్ళని పోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోకి మసాలాలన్నీ వేసుకోవాలండి. చికెన్లోకి చికెన్ పకోడీ మసాలా వేసుకోవాలి 2 టీ స్పూన్లు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 tea spoon red chilli powder, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి ముందుగా కలుపుకోవాలండి. మసాలాలన్నీ వేసి ముక్కకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. నేనైతే ఒక చిన్న గిలాస్ మైన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని బాగా బాగా కలుపుకోండి. మీరు కావాలంటే కొన్ని నీళ్ళైనా వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే కొద్దిగా నీళ్ళు వేసుకున్నా కానీ బాగా మసాలాలు ఈ కార్న్ఫ్లోర్ బాగా ముక్కకు పట్టి బాగుంటుందండి. అలా కలుపుకున్న తర్వాత కావాలంటే ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేయండి, లేదా అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పెట్టేస్తే ముక్కకు మసాలాలన్నీ బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ కలిపి పెట్టుకున్న చికెన్ పీస్లన్నీ వేసి ఫ్లేమ్ అయితే హై టు మీడియం పెట్టుకొని వేయించుకోండి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకుంటే పైన ఉడుకుతాయండి, లోపల ఉడకవు. అందుకే హై టు మీడియం పెట్టుకోవాలి. ఫ్లేమ్ పెట్టుకొని ఇలా బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. అలా వేయించుకుంటే గట్టిగా అయిపోతాయండి, అంతగా బాగుండవు. చూసి ఇలా కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి చాలు. చికెనే కాబట్టి తొందరగా ఉడికిపోతుందండి. చాలా బాగుంటుంది చికెన్ పకోడా. ఇలా మొత్తం 2 సార్లు వేసి బాగా ఇలా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన చికెన్ పకోడా అయితే రెడీ. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, నొక్కండి. మీ ఫ్రెండ్స్కి.